నేను Venu Udugula. Congrats Volga Videos, 17 million subscribers. Please subscribe.
రాజకీయాలు చేస్తున్నారు.
అందుకే అడిగా మిమ్మల్ని, అప్పట్లోకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటని అందుకే అడిగింది.
ఇదే డిఫరెన్స్ ఏంటి తెలుసా? సింపుల్, మనం అని అప్పట్లో ఉండేది, ఇప్పుడు మీరు మేము ఉంది,
అది that is the difference.
అంతే. It makes sense. చాలా పెద్ద తేడా ఉంది. రెండు పెద్ద ప్రమాదాలు ఉన్నాయి ఇప్పుడు. ఒకటి వాంటెడ్లీ ఫ్లాప్ చేసే బ్యాచ్ తయారవటం, హేట్రేట్, హేట్. ఇప్పుడు నేను నాకు చిరంజీవి ఇష్టం, అట్టని బాలకృష్ణ అంటే అసహ్యం కాదు.
అది.
నేను చిరంజీవి దగ్గర తీసుకుంది ఏంటి? చిరంజీవి దగ్గర తీసుకుంది స్వయం కృషి. చెప్పే కదా, సినిమా స్వయం కృషి కాదు, అతని హార్డ్ వర్క్.
అది.
బాలకృష్ణ ద్వారా ఏం తీసుకున్నా? బాలకృష్ణ చూడండి, బాలకృష్ణ గెచ్చరికి అతని స్వభావానికి క్లాస్ సినిమాలు బాగుంటాయి. అతను fortunately or unfortunately I don't know, అతను పెద్ద మాస్ హీరో అయిపోయాడు. లారీ డ్రైవర్ నుంచి చూడండి మీరు, మాస్ హీరో అయిపోయాడు అతను.
అవును.
డైలాగ్ చెప్తేనే ఏళ్ళేస్తున్నారు, బాలయ్య బాలయ్య జై బాలయ్య అంటున్నారు. అంటే ఏంది అది? నేను అతని దగ్గర తీసుకున్నా. ఏమని పీపుల్ ఎలా మీరు బాలకృష్ణ అబ్జర్వ్ చేయండి, బాలకృష్ణ ఒరిజినల్ టేస్ట్ ఆయన వేరే ఉంటుంది. ఆయన మీరు చాలామంది చెప్పారు, బాలకృష్ణ గారి గురించి తెలిసిన వాళ్ళు నాకు చెప్పారు, ఆయన పద్యాలు పాడుతా అంటే పాటలు కూడా పాడుతూ ఉంటారు, పాత పాటలు వింటూ ఉంటుంటారు వాక్మ్యాన్లో. ఒకప్పుడు మంచి సంగీత అభిరుచి అవన్నీ బాగున్నాయి అంటే వాళ్ళ ఫాదర్ని బాగా ఆయన ఫాలో అవుతాడు. అంటే basics and ethics also follow అవుతున్నప్పుడు అతనికి ఒక మంచి టేస్ట్, ఒక క్లాస్ టేస్ట్ ఉంటుందని నా ఫీలింగ్. లైక్ భైరవ ద్వీపం, ఆదిత్య 369 అంటే ఒక క్లాసిక్స్ బాలకృష్ణ గారు చేయగలగడం కరెక్ట్గా అతనికి యాప్ట్ అని నా ఫీలింగ్. కానీ గమ్మత్తు, ఏయ్ సమరసింహారెడ్డి నరసింహారెడ్డి కూడా చూడండి, ఆఖరికి మెగాస్టార్ చిరంజీవి ఇంద్ర సినిమానే ఇతనిలాగా పోర్ట్రేట్ చేశారంటే బి గోపాల్ గారి సినిమాని మీరు అర్థం చేసుకోవచ్చు.
మాస్ ఊపు ఊపేస్తున్నారు ఆయన.
నాకు ఇంద్ర సినిమా చూస్తే ఆశ్చర్యం వేసింది. నాకు చిరంజీవి కనబడలా, బాలకృష్ణ కనబడ్డాడు. అంటే చూడండి మీరు, అంటే బాలకృష్ణ గారు తీసుకొచ్చిన ఒక దారుణమైన విప్లవం ఏది, ఈ ఫ్యాక్షనిజం మీద సబ్జెక్టుల మీద, మాస్ సబ్జెక్టుల మీద ఇప్పటికీ ట్రెమెండస్గా వెళ్తున్నాయి సినిమాలు. ఇప్పుడు మన డాకు మహారాజు బీభత్సం ఎట్టు నేను చూసే సినిమా, ఎవడికి ఏం కావాలో అది ఇచ్చాడు అతను డైరెక్టర్. బాలకృష్ణ నుంచి ఏం కోరుకుంటాడు ఎవడైనా అది ఇచ్చాడు అంతే.
అంతే.
ఇది కావాలి, ఇది కాదు నీకు కావాలి తీసుకున్నాడు. అందుకని ప్రేక్షకుడు ఫుల్ దిల్కుష్. ప్రేక్షకుడికి అదే ఏందో చెప్పే కదా, ఒకప్పుడు ప్రేక్షకుడు మైండ్ సెట్ లేదు. ఒకప్పుడు ప్రేక్షకులు మాతృదేవోభవ అనే సినిమా చూశారు,
అవును.
ఒక సెంటిమెంట్ సినిమా, ఒక అమ్మ సెంటిమెంట్ సినిమా చూశారు. తర్వాత ఒక అశ్విని అనే సినిమా చూశారు, ఒక స్పోర్ట్ సంబంధించిన బేస్ సినిమా చూసేవాళ్ళు. ఒక శంకరాభరణం విశ్వనాథ్ గారి సినిమాలను ఆదరించారు. అట్లా ఒక మరి సుందరకాండ వెంకటేష్ గారి సినిమాలు ఆదరించారు.
అవును.
ఒక భక్తిరసం అన్నమయ్య, అంటే నవరసాలు ఆదరించే ప్రేక్షకులు కూడా ఉన్నారు,
ఉన్నారు.
ఇప్పటికీ లేరని చెప్పట్లు ఉన్నారు.
పాపం ఇంట్లో కూర్చొని ఓటీటీలు చూస్తూ ఉంటారు, కష్టపడి థియేటర్ రారు.
<laughs> ఓటీటీ వచ్చి నుంచి అదే ఇంకా పెద్ద ఇదైపోతుంది.
దీనికి ఇంకొక చండాలం యాడ్ అయింది. వీళ్ళు ఒకప్పుడు ఆడిచ్చే సినిమాలు పక్కన పెట్టి ఇప్పుడు 3 days game అయిపోయింది. శుక్ర శని ఆది జనాల దగ్గర దొబ్బుడు దొబ్బుడు, టికెట్ రేట్ పెంచుకోవడం అని గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టడం. గవర్నమెంట్ ఏముంది మనకి ట్యాక్సులు. అసలు ఈ మధ్య జిఎస్టీలు దొబ్బేస్తున్నారు జనాలు, చాలా దొబ్బుతున్నారు కదా. మన బతకడానికి కూడా ఫ్యూచర్లో జిఎస్టీ పెడతారు వీళ్ళు, అది పీల్చుకోవడానికి జిఎస్టీ పెడతారు, గాలి వస్తుంది కదా అని. అది ఈ దరిద్రమైన పరిస్థితి.
ఇవి కూడా స్టార్ట్ అయిపోయినాయి విమర్శలు, ఇట్లనే మీరు అన్నట్టుగానే కూడా చేస్తారని స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు.
అంతే కదండి.
అదే అదే.
ఏంటంటే దరిద్రం అది చండాలం. ఏమంటే ఇప్పుడు ఉన్నోడిని ఉన్నోడు చేస్తున్నారు వీళ్ళు, ఈ జిఎస్టీలు పెట్టి ఉన్నోళ్ళని ఇంకా ఉన్నోళ్ళు చేస్తున్నారు, లేని వాళ్ళని ఇంకా భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ తలకాయ ఉంది వాళ్ళకి, లెక్కలు వచ్చా అసలు వీళ్ళకి? వీళ్ళకి లెక్కలు వచ్చా? ఈ గవర్నమెంట్ వాళ్ళు లెక్కలు వచ్చా అని అడుగుతున్నా. ఏంటి మా సినిమా ఇండస్ట్రీకి లో బడ్జెట్ సినిమాకి 7% అండి ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్. ఈ జిఎస్టీ వీళ్ళందరూ వచ్చి తీసుకొచ్చి 18% చేశారండి. ఈ లెక్కలు వచ్చా వాళ్ళకంటే నాకు గుణింత నేర్పిస్తా, ఒక్కడిని కూర్చోబెట్టి పెద్ద బాలశిక్ష చేపించి నేర్పిస్తా.
<laughs>
ఎందుకంటే అవునండి, రెండేళ్ళు అంత 14% పెట్టుకోరా ముండా కొడక.
అదే అదే.
I'm sorry for my language.
<laughs> No no no, it's okay.
నాకు బూతులు ఎందుకు వస్తాయంటే కడుపు తరిగిపోతుంది. ఎందుకంటే నాకు ఎఫెక్ట్ ఎందుకంటే చెప్పగలుగుతున్నా, వేరే వాళ్ళ గురించి నాకు నేను ఇందా చెప్పా, అనుభవం చెప్పకూడదని.
<laughs> అదే అండి. అవును, అనుభవం అంటే ఖచ్చితంగా.
మనం అనుభవించినప్పుడు చెప్పొచ్చు, సాక్ష్యం ఉన్నప్పుడు చెప్పొచ్చు.
అంతే.
ఒక చోట నాకేంటంటే మా ఇండస్ట్రీకి, సినిమా ఇండస్ట్రీకి ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ 7% అండి లో బడ్జెట్ ఫిల్మ్. ఇంతకుముందు 12% big film, big budget film, crores of movies rupees పెట్టే వాళ్ళకి ఒకటి ఉంది, ల్యాక్స్లో తీసే వాళ్ళకి ఉంది.
ఓకే.
దానికి మెజర్మెంట్ ఒకటి ఉంది.
ఓకే.
ఈ ప్రామాణిక విలువలు ఉంటాయి. లో బడ్జెట్ కింద చేయాలంటే ఇంత సర్టిఫికేట్ ఏదో సంథింగ్ ఉంటుంది, ఎఫ్డీసీలో సర్టిఫికేట్ ఇస్తారు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి.
అదే అదే. ఉంది.
ఓకే, సెన్సార్ అప్లై చేసేటప్పుడు వస్తుందా, అది పెట్టుకొని ట్యాక్స్ బేసే ఉంటుంది. చిన్న సినిమాకి 7%, పెద్ద సినిమాకి 12%. సరే, చిన్న సినిమాకి 18 ఏంటండి అటు ఇటు కాకుండా ఎట్ట పుడతారండి వాళ్ళు, నాకు అర్థం కాల.
అదే కదా.
అనకూడదు కానీ అవే జన్మలు అంటున్నా. లెక్క గుణింతలు రాకపోతే లెక్కలు రాకపోతే 2 ఏళ్ళు తెలియకపోతే ఎందుకు?
<laughs>
ఎందుకు వీళ్ళందరూ?
నిజమే నిజమే కదా.
ఇప్పుడు ఆర్థిక మనిషి ఎవరా, నిర్మలా సీతారామన్, ఆమె నాకు తెలిసి ఎక్కాలు నేర్పించాల్సి వస్తుంది. 2 ఏళ్ళు 14 అండి, 18 కాదు.
<chuckles>
పోనీ 3 ఏళ్ళు 21 అండి, 18 కూడా కాదే. పోనీ ఉన్నోడు 12% 24% పెంచారండి ఇప్పుడు పెద్ద సినిమాకి. పెద్ద సినిమా భరించవచ్చు, పెద్ద చిన్న ఎక్కడా డబ్బుల్లో అని చెప్పాను మీకు.
అవును.
ఇప్పుడు మీరు best ఎగ్జాంపుల్ చెప్తా, 1,00,000 రూపాయలు ఉన్నోడి దగ్గర 1000 రూపాయలు పోయిందనుకోండి, వాడు ఫీల్ అవ్వడు, వాడు తట్టుకోగలుగుతాడు సర్లే అని.
అంతే.
కానీ 1000 రూపాయలు ఉన్నోడి దగ్గర 100 రూపాయలు పోతే ప్రాణం కొట్టుకుపోతుంది.
అవును.
ఇది తెలుసుకొని చావాలి. మినిస్టర్లు అవటాలు, గవర్నమెంట్ నడిపించడం కాదండి. ఫస్ట్ సెన్స్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి, ఇంగిత జ్ఞానం ఏడవాలి.
<chuckles>
తర్వాత నీ మేధో సంపత్తి ఉపయోగించి, నువ్వు ఇంటలెక్చువల్ ఇవన్నీ ఉపయోగించి దేశాన్ని బాగా ముందుకు తీసుకెళ్ళి ఎవడొద్దన్నాడు, ఇదే తీసుకెళ్ళటం. 70 రూపాయలు పెట్రోల్ 110 రూపాయలు చేశాడు. అది పెట్రోలా ఏంది అది?